హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఈరోజు మా స్కూల్ పిల్లల్ని తీసుకొని మేము రైల్వే గ్రౌండ్కి అయితే వచ్చామండి. ఇక్కడ వచ్చేసి నుమిస్మాటిక్ సొసైటీ ఆఫ్ రాయలసీమ వాళ్ళు ఒక ఓల్డ్ థింగ్స్ అన్నీ కూడా, అంటే కరెన్సీతో పాటు ఓల్డ్ థింగ్స్, అప్పటి కాలంలో వాడిన థింగ్స్ కానీ ఇంకా చాలా రకాలు ఇక్కడ తీసుకొచ్చి పెట్టారనమాట. అంటే పిల్లలకి తెలియజేయాలి, వాళ్ళ బుక్స్లో ఉండే సైన్స్ సోషల్లో ఉండే ఎన్నో రకాల ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయంట. మరి సో మేమైతే మా స్కూల్ పిల్లల్ని తీసుకొని ఇక్కడ చూడాలని అయితే వచ్చామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఇలా కవర్స్ పైన ప్యాక్ చేసేసి పెట్టారు. ఎందుకంటే పిల్లలు టచ్ చేస్తుంటారు కదా, అవి పాడవకుండా నీట్గా ఉండాలనేసి. హాల్ లోపలికి ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్లోనే మన ట్రైన్స్ గురించి పెట్టారండి. అంటే ఓల్డ్ ఫస్ట్ ట్రైన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇది అప్పుడు ట్రైన్లు ఎలా ఉండేది పిల్లలకి తెలియదు కదా. సో అవన్నీ కూడా క్లియర్గా ఇక్కడ చూసారు కదా మీరు, చిన్న చిన్న ఒక బొమ్మల్లాగా పెట్టేశారనమాట. వాటికి ఒక గ్లాస్లో పెట్టేశారు, ఆ పిల్లలు టచ్ చేసినా కూడా ఏమీ అవ్వకుండా. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆ ట్రైన్స్ కింద నేమ్స్ కూడా రాశారు. అంటే ఈ ట్రైన్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఈ ట్రైన్లు ఎలా నడిచేవి, అంటే బొగ్గుతో నడిచేవా డీజిల్తో నడిచేవా అనేది కూడా అక్కడ రాశారనమాట. నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ ఇంట్రెస్టెడ్ అండి, కరెన్సీ గురించి ఇచ్చారు. ప్రతి ఒక్క కంట్రీ గురించి ఇక్కడ కరెన్సీ పెట్టారండి. అంటే ఆ కంట్రీలో కరెన్సీని ఏమని పిలుస్తారు, పౌండ్సా డాలర్సా, ఒక డాలర్కి ఎంత, పౌండ్స్కి ఎంత, అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. అంటే వాటిని ఏ సెంచురీలో తయారు చేశారు అన్నీ కూడా వాటిపైన రాశారు. అదే కాకుండా అప్పట్లో ఉన్న గవర్నర్ సైన్ అవన్నీ కూడా ఇందులో ఉన్నాయండి. మన ఇండియాకి సంబంధించిన కూడా చాలా కరెన్సీ ఇక్కడ ఉందన్నమాట. ఆ కరెన్సీ నోట్ని ఏ ఇయర్లో తయారు చేశారు, ఏ ఇయర్లో ప్రొడ్యూస్ చేశారు అనేది కూడా ఇందులో పెట్టారనమాట. చాలా హ్యాపీ అనిపించింది ఇవన్నీ చూడడం వల్ల. పిల్లలు అయితే బాగా ఎగ్జైటింగ్గా చూశారు, చాలా స్లోగా చూశారు. ఇక్కడ మనకి ఓల్డ్ థౌజండ్ రూపీస్ నోట్ కూడా కనిపిస్తుంది. ఇలా చాలా ఉన్నాయండి, ప్రతి కంట్రీ గురించి ఉన్నాయి. నేను చాలా వరకు కంట్రీస్ నేమ్స్ అయితే చాలా చిన్నగా ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే మీరు టర్కీ ఇలా నేమ్స్ కూడా కొన్ని చూపించాను నేను. కొన్ని కొన్ని వాటికి నేమ్స్ చూపించలేదు, ఎందుకంటే అవి చాలా చిన్నగా రాశారు కదా, ఈ వీడియోలో సరిగా కనిపించలేదన్నమాట. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయి లెటర్స్. ఇలా ముందుకు వచ్చేసి ఇక్కడ కాయిన్స్ ఉన్నాయన్నమాట. సిల్వర్ కాయిన్, ఇలా అప్పట్లో వాడే కాయిన్స్ కూడా ఉన్నాయి. ఆ కాయిన్స్ పైన ఎవరి బొమ్మలు ఉండేటివి అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇలాంటివి చాలా రకాలు ఉన్నాయండి. నేను మాత్రం ఎస్పెషల్లీ మన ఇండియా గురించి పిల్లలకు తెలియాలనేసి మన ఇండియా గురించి పెట్టిన ప్రతి ఒక్కటి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ మీరు చూసినట్లయితే టెన్ రూపీస్ నోట్ చూసండి. టెన్ రూపీస్ నోటు ఎప్పుడు రిలీజ్ చేశారు, దీన్ని ఎవరు రిలీజ్ చేశారు, దీనిపైన ఎవరి సైన్ ఉంది, అలాగే నెక్స్ట్ సైన్ చేంజ్ అయినప్పుడు టెన్ రూపీస్ ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ పెట్టారండి. ఇక్కడ చూసినట్లయితే మీరు టెన్ రూపీస్ నోట్లే చాలా ఉన్నాయి, కానీ ఇక్కడ గవర్నర్ సైన్లు చేంజ్ అయినప్పుడల్లా ఒక్కొక్క టెన్ రూపీస్ నోట్ అలా పెట్టారనమాట. తర్వాత కాయిన్స్, ఇక్కడ కాయిన్స్ చూసినట్లయితే నేను ఫస్ట్ టైం అనా అనేది చూస్తున్నా అండి. అంటే మా నాన్న చెప్పేవాడు అనమాట, అప్పట్లో అనాలు ఉండేటివి అని చెప్పేవాళ్ళు. నాకు తెలియదు అనా ఎలా ఉంటుందో, కానీ ఇక్కడ చూసానండి ఫస్ట్ టైం అనా ఎలా ఉంటుందో. అనా ఈ అనా కూడా ఎన్ని రకాలుగా ఉంటే అన్ని రకాలు ఇక్కడ పెట్టేశారండి. అంటే అనాలో అర్ధ అనా ఉంటుంది, ఒక అనా, రెండు అనాలు, నాలుగు అనాలు, ఇలా కాయిన్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకి one rupee, two rupee, five rupee అలా ఎలా ఉన్నాయో అప్పుడు కూడా అనాలు అలా ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఇక్కడ వచ్చేలోపు ఈ పైసా అండి. ఇక్కడ ఫైవ్ పైసా, అది టెన్ పైస్, ట్వంటీ పైస్ అవన్నీ ఇక్కడ ఉన్నాయి. థర్టీ పైస్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ చూసారా. నాకు తెలిసినంత వరకు అంటే పావలా నుంచి నాకు గుర్తుంది. మా స్కూల్లో కొంతమంది టీచర్స్ అన్నారు మాకు ట్వంటీ పైస్, టెన్ పైస్ కూడా తెలుసు అని. నాకు గుర్తున్నదైతే పావలా నుంచి గుర్తుందనమాట. అంటే అప్పుడు మా అమ్మ స్కూల్కి వెళ్ళేటప్పుడు పావలా ఇచ్చేదనమాట చేతిలోకి. ఆ పావలా తీసుకొని పావలాకే ఐదు చాక్లెట్లు ఇచ్చేవాళ్ళు అప్పుడు.
అప్పుడు ఆశా చాక్లెట్లు ఉండేటివి. ఆశా చాక్లెట్లు పావలాకి ఐదు ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు చూస్తే వన్ రూపీకి ఒక చాక్లెట్ అయిపోయాయి. కానీ ఇవన్నీ చూసిన తర్వాత చాలా స్వీట్ మెమొరీస్ అనేటివి గుర్తొచ్చాయండి. ఇవే కాదు, అంటే వేరే దేశం గురించి కానీ, ఆ దేశంలో వాడే కరెన్సీ గురించి, ఆ కరెన్సీని ఏమని పిలుస్తారు, అవి ఎవరు కలెక్ట్ చేశారు, వాళ్ళ పేర్లతో సహా ఇక్కడ రాశారండి. ఇక్కడ ఉన్న కరెన్సీ అంతటినీ కూడా ఎవరెవరు ఏది కలెక్ట్ చేశారు అంటే కొంతమంది కాయిన్స్ కలెక్ట్ చేశారు, కొంతమంది నోట్స్ కలెక్ట్ చేశారు కదా. ఎవరైతే కష్టపడి అవి కలెక్ట్ చేసింటారో వాళ్ళ నేమ్ కూడా ఒక స్టిక్కర్ పైన రాసి వాటి దగ్గర అతికించారండి. ఇంకా ఇటు సైడ్కి వచ్చేసరికి ఇక్కడ ఉన్నవన్నీ థింగ్స్ అన్నమాట. ఇందులో కొన్ని థింగ్స్ మనకి ఇండిపెండెన్స్ డే రాకముందు అలాగే వచ్చిన తర్వాత అప్పట్లో యూజ్ చేసిన థింగ్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఫస్ట్ మనకి ఇక్కడ టైప్ మిషన్స్ కనిపిస్తాయండి. ఈ టైప్ మిషన్స్ వచ్చేసి మనకి ఇండిపెండెన్స్ డే రాకముందు అలాగే వచ్చిన తర్వాత యూజ్ చేసినవంట. మరి చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయండి ఇవైతే, మాకందరికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ పక్కన ఒక స్లిప్ పెట్టారు చూడండి, అందులో ఏముంది అంటే ఇవి ఏ ఇయర్లో తయారు చేశారు, ఏ ఇయర్ వరకు యూజ్ చేశారు అనేది ప్రతి ఒక్కటి కూడా బాగా క్లియర్గా ఇచ్చారు. ఇవైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, చాలా రకాలు కూడా ఉన్నాయన్నమాట. నేను మా పిల్లలకి అన్నీ కూడా చూపించాను, టైప్ ఎలా చేయాలి, ఎలా అవి లెటర్స్ ఎలా ప్రింట్ అవుతాయి అనేది కూడా చూపించామన్నమాట. తర్వాత అలానే ఇవి కెమెరాస్ అండి, అంటే అప్పట్లో యూజ్ చేసిన కెమెరాస్ అన్నమాట. ఇవి వచ్చేసి ఇది ఇక్కడ మీరు చూసినట్లయితే గ్రామ్ ఫోన్ కూడా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ టేప్ రికార్డ్స్ చూడండి, అప్పట్లో ఇలాంటి టేప్ రికార్డ్స్ ఉండేటివంట. ఇవన్నీ కూడా చాలా బాగా పెట్టారండి. ఇక్కడ కనిపిస్తుంది కదా గ్రామ్ ఫోను. అప్పట్లో పాతకాలంలో సాంగ్స్ ఎలా వినేవాళ్ళు అనేది నేను టీవీల్లో సినిమాల్లో చూసాను అనమాట. కానీ ఇక్కడ ఆ థింగ్స్ డైరెక్ట్గా చూడడం వల్ల చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు ఇన్ని సంవత్సరాలు ఎంత భద్రంగా భద్రపరిచారు చూడండి. ఇక్కడ రాళ్ళు కనిపిస్తున్నాయి చూడండి బ్లాక్ కలర్లో, అవి వచ్చేసి అప్పట్లో కేజీలు దాంతో కొలిసేవాళ్ళు అనమాట. అంటే ఇప్పుడు మనం కేజీ, హాఫ్ కేజీ, కాల్ కేజీ అలా కొలుస్తాము, కానీ అప్పట్లో వాళ్ళు సేరు, అర్ధ సేరు అలా కొలిసేవాళ్ళంట. కానీ తూకానికి మాత్రం అవే రాళ్ళే యూజ్ చేసేవాళ్ళని చెప్పారు. ఇక్కడ ఇంకా చాలా థింగ్స్ ఉన్నాయండి, ఇవి ఒక్కటే కాదు, చెప్పాలంటే ఒక్కొక్క థింగ్ గురించి చాలా ఉంది.
ఇంకా ఇవి వచ్చేసి అప్పట్లో కెమెరా కోసం పెట్టుకోవడానికి ట్రైప్యాడ్స్ అనమాట. మనం ఇప్పుడు ట్రైప్యాడ్స్ కెమెరా ఫోన్ కానీ కెమెరా కానీ పెట్టుకోవడానికి ఏవైతే యూస్ చేస్తామో అప్పట్లో అవి ఇలా ఉన్నాయన్నమాట. అవి ఇంకా లెన్స్ ఉందండి, భూతద్దము, అది కూడా చాలా అసలు వెరైటీ ఉందన్నమాట. అప్పట్లో ఇలా యూస్ చేసేవాళ్ళ అని. ఇది చూస్తే కత్తి, ఇది అప్పట్లో కత్తి దాని పిడి అనమాట, దాని లోపలికి పెట్టడానికి కత్తి సేఫ్టీగా పెట్టుకోవడానికి. తర్వాత ఈ పేపర్ వెయిట్స్ ఉన్నాయి చూడండి, అప్పట్లో గవర్నమెంట్ ఆఫీసులో ఇలాంటి పేపర్ వెయిట్స్ ఉండేటివి అనమాట. ఇది సిల్వర్ మేడ్ రిక్షా కూడా ఉంది ఇక్కడ. ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఒక్కొక్క థింగ్ గురించి చెప్పుకుంటూ పోతే అసలు టైం సరిపోదు. అంతేకాదండి, అప్పట్లో యూజ్ చేసిన అవి పొగాకు తాగుతారు కదా సిగరెట్ లాగా, అవి ఉన్నాయి. అలాగే lighters, different types of lighters ఉన్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి తక్కెడ, అప్పట్లో ఇలాంటి తక్కెళ్ళు యూజ్ చేసేవారంట. ఇంకా దీని బ్యాక్ సైడ్ కూడా ఇవన్నీ ఉన్నాయి చూడండి, జగ్గులు, కూజాలు, అలాగే ఫోను ఇవన్నీ. ఈ ఫోన్ చూడండి, ఇది ఇలా మనం రౌండ్గా తిప్పుతాం కదా నెంబర్స్, ఆ ఫోన్ అనమాట. ఇది మొత్తం కూడా చెక్కతో చేసిండేది. ఇంకా ఇది వచ్చేసి ఇది ఫార్మర్స్ యూస్ చేస్తారండి, ఇది విత్తనాలు వేయడానికి యూస్ చేస్తారనమాట. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నింది, నేను దీన్ని చూశాను. ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే మనం ఎప్పుడూ చూడలేని అలాగే ఎన్నో తెలియని విషయాలు ఇక్కడ తెలుసుకున్నాము. అంతేకాదండి, నా చిన్నప్పుడు నేను చూసిన వస్తువులు చూస్తుంటే నాకు స్వీట్ మెమరీస్ అనేవి చాలా గుర్తొచ్చాయి. ఓకే అండి, మరి ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే షూట్ చేసి మరీ మీకు సెండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.